ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఏపీలో 2 రోజుల పాటు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అసలు ఏపీలో విద్యార్థులకు ఎందుకు సెలవులు ఇస్తున్నారు, అదేవిధంగా 2 రోజుల పాటు ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు ఏంటనే వివరాలు అయితే కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో ఈ నెలలో 2 వరుస సెలవులు ఎంజాయ్ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. విద్యార్థులకు సంబంధించి ఏపీలో ఈ నెలలో 2 వరుస సెలవులు రానున్నాయి. ఈ 2 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అలాగే కాలేజీలు, ఇతర విద్యా సంస్థలు ఏవి కూడా తెరుచుకోవు. 2 వరుస సెలవులు రావడానికి ప్రధాన కారణం ఒకటి మహాశివరాత్రి ఒకటి అయితే కనుక, 2 శాసనమండలి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ రెండు కూడా ఈ నెల 26, 27 తేదీల్లో రానున్నాయి. మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, బ్యాంకులు అన్నీ మూతపడతాయి. ఇక మరుసటి రోజే ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ముఖ్యంగా చూస్తే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలుగా 27వ తేదీని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సెలవు దినంగా ప్రకటించింది. 26వ తేదీ మహాశివరాత్రి కావడంతో రాష్ట్రంలోని అన్ని ఆలయాలు ముస్తాబు కానున్నాయి. శ్రీశైలం, శ్రీకాళహస్తి, మహానంది, క్షీరారామం, సోమారామం, అమరేశ్వర స్వామి, అమరలింగేశ్వర స్వామి, కోటప్పకొండ, యాగంటి, శ్రీముఖం వంటి భైరవకోన, కోటిపల్లి, కపిలతీర్థం వంటి ఆలయాలకు భక్తులు పోటెత్తనున్నారు. అదే రోజు అంటే ఆ రోజు కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజే ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడైతే మొదలు కానుంది. గుంటూరు, కృష్ణా, ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలు, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇదివరకే షెడ్యూల్ని అయితే కనుక విడుదల చేసింది. ఇక 27వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ జరగనుంది. దీనికోసం ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. నామినేషన్లు దాఖలు చేయడానికి ఈ నెల 10వ తేదీ వరకు గడువు ఉంటుంది. 11వ తేదీన నామినేషన్లు పరిశీలన చేస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు 13వ తేదీ. ఇక 27న పోలింగ్ ఉంటుంది. మార్చి 3వ తేదీన ఓట్లను లెక్కిస్తారు. సో మహాశివరాత్రి 26, అదేవిధంగా 27న అయితే కనుక శాసనమండలి ఎన్నికలు ఉండడంతో ఈ నెల 26, 27 తేదీన వరుసగా 2 సెలవులు అయితే రానున్నాయి.